My lands my farming part ఫైవ్లోకి వస్తే చూడండి చుట్టూ వాతావరణం. అతి సమీపంలో ఇక్కడ ఒక సెలయేరు ఉందండి. ఇక్కడ మనం ఈ ల్యాండ్స్లో మనం ఏ పంట కావాలన్నా ఆ పంట మనం సాగు చేసుకోవచ్చు. అదే ఈ ల్యాండ్స్ కున్న గొప్పతనం. మనం ఇందులో చక్కగా సంపంగి పూలు, రోజా పూలు, చామంతి, బంతి, రకరకాల పూల మొక్కలు పెంచడం జరుగుతుంది. దానికి తోడు వ్యవసాయం, వరి సాగు కూడా మనం ఇక్కడ పండిస్తాం. మా విలేజ్, మా ల్యాండ్స్లో ఎప్పుడు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడండి చుట్టూ సినారియో ఎలా ఉందో చూడండి, చాలా అరుదుగా ఉంటుంది. నేను ఇక్కడ ఎంత చూపించినా తక్కువే అవుతుంది. ఇక్కడ చాలా సింపుల్గా మనం ఫార్మింగ్ చేయొచ్చండి, వ్యవసాయం చేయొచ్చు. పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. రైట్ రైతుకి ప్రధానమైన సమస్య వాటర్ సంబంధించింది. అది ఇక్కడ ఎప్పుడూ ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు మనకి ఇక్కడ వాటర్ వస్తూ ఉంటుంది. వాతావరణం కూడా ఎప్పుడు అనుకూలిస్తుంది. వెదర్ ప్రాబ్లం లేదు, వాటర్ ప్రాబ్లం లేదు, ల్యాండ్ కూడా సారవంతమైనవి కాబట్టి ఇక్కడ చాలా చక్కగా మనం ఏ పంట వేసినా చాలా చక్కగా మనం అవుట్పుట్ తీసుకోవచ్చు, the best output తీసుకోవచ్చు. చూడండి చుట్టూ ఎలా ఉన్నా చూడండి, దూర దూరంలో కొండలు.
ఇక్కడ చాలా చక్కగా వాతావరణం ఉంటుంది. చూడండి, అక్కడ పిల్లల కేరింతలు చూడండి. ఇక్కడ చిన్నపిల్లల కేరింతలు. ఇక్కడ సెలయేరులో పిల్లలు స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. వాడు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు మన వీడియో పట్ల. వాడిని కూడా మనం కవర్ చేద్దాం. మా వీధి కుర్రోడే, చాలా హుషారుగా ఉంటాడు. చూడండి, చుట్టూ ఫార్మింగు చాలా చక్కగా. ఒక్క మాట చెప్పాలంటే ఇది ఫుల్లీ లోడెడ్ గ్రీన్ లొకేషన్. మళ్ళీ చెప్తున్నా, ఇటువంటి లొకేషన్లు చాలా అరుదుగా ఉంటాయి. దయచేసి మీరు ఈ వీడియో చూడాలని కోరుకుంటున్నాను. అతి త్వరలో మనం ఇంకొక లొకేషన్లో కలుద్దాం. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు.